నా పేరు వెంకటనారాయణ అండి. ఊరు నవరాజీ క్యాంపు, రాజోల మండలం,
జోగులాంబ గద్వాల జిల్లా.
జోగులాంబ గద్వాల జిల్లా. ఈ తోట ఏడు ఎకరాలండి. ఇది ఫిబ్రవరి ఫిబ్రవరి ఫిబ్రవరిలో వేసాము
ఫిబ్రవరి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఒకటిలో వేసాము.
వేసాము.
ఇప్పుడు ఈ చేలో గెలలు బాగా వచ్చినాయి కానీ మొగ్గెలలు రావడం లేదు. ఈ మొగ్గెలల కోసం ఏం చేయాలని చెప్పి మా అగ్రి వీళ్ళని కంపెనీ వాళ్ళని అడిగితే వస్తాయి వస్తాయి అంటున్నారు.
చెప్పు.
ఎవరో ఒకరు.
ఇందుట్లో ఇందుట్లో మే మేలుగెలలు లేక ఆ వీల్స్ లేనందువల్ల మా చేలో వచ్చిన గెలల్లో ఫిఫ్టీ పర్సెంట్ పైన ఎండిపోతున్నాయి. ఈ నష్టాన్ని మేము ఎన్ని సంవత్సరాలు ఇంత పెట్టుబడి పెట్టి చేసినా కూడా ఈ వచ్చిన ఫలితం రాకోకుండా ఊరికి అనవసరంగా పోతుంది. ఈ నష్టాన్ని భర్తించడానికి ఎవరి వల్ల కాదు. ఏ కాబట్టి మాకు ఎంతో కొంత ఈ దీని గురించి కూడా ప్రభుత్వం వాళ్ళు కాస్త మా రైతుల దగ్గర శ్రద్ధ తీసుకుని దీన్ని ఏదో ఒక మార్గం చేయాలని కోరుతున్నాం.
జోగులాంబ గద్వేల్ డిస్టిక్లో మూడు మండలాల్లో మనం పర్యటించడం జరిగిందనమాట. వడ్డేపల్లి, రాజోలు, ఐజా ఈ మండలాల్లో మనం రైతుల ఫామ్ ఆయిల్ అయితే విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి వీళ్ళకి ఈ మగ గెలలు రాక, తర్వాత ఆ వివిల్స్ లేక, అంటే మనం ఏదైతే ఈ సంపర్కం వల్ల మనకి ఈ గెలలు పక్వానికి వస్తాయో అవి లేక ఇలా గెలలు మాత్రం ఎండిపోవడం జరిగింది. అంటే కంపెనీ కానీ లేకపోతే ఈ హార్టికల్చర్ వారు కానీ వాళ్ళకి సరైన టైంలో సలహాలు ఇచ్చుంటే దాదాపుగా ఒక ఎకరానికి రెండు నుంచి మూడు టన్నులు వాళ్ళు తీసే అవకాశం ఉండేది. వాళ్ళు సరైన గైడెన్స్ లేక దాదాపుగా ఒక ఎకరాకి రెండు నుంచి మూడు టన్నులు ఆల్రెడీ రైతులు నష్టపోవడం జరిగిందనమాట. ఎప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే ఆ మండలాల్లో కనుక వాళ్ళకి సరైన గైడ్లైన్స్ ఇచ్చేసి అది మెయింటెనెన్స్ చేసే విధానాన్ని చెప్పినట్టయితే వాళ్ళు నెక్స్ట్ టర్మ్లో కూడా వాళ్ళు గెలలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే నెక్స్ట్ క్రాప్ కూడా వాళ్ళు నష్టపోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా మరి ఆ మండలాల్లో వాళ్ళకైతే మరి వాళ్ళ సొల్యూషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. నాకు తెలిసినంత మట్టుకి మనం రైతులను కోరేది ఏంటంటే ఎక్కువ వాటర్ ఇవ్వకుండా మీరు ఒక కొద్ది రోజుల మట్టికి కొంచెం వాటర్ తగ్గించి, అంటే మీరు రోజు నాలుగు గంటలు ఇస్తా ఉన్నారనుకోండి, ఒక రెండు గంటలు గంట అట్లా వాటర్ కనుక మీరు తగ్గించి ఇచ్చినట్టయితే మీకు ఆటోమేటిక్గా ఆ మొగ గెలలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతులు ఆ విధంగా ప్రయత్నం చేయండి. మీరు మిగతా రైతులు కూడా ఆ విధంగా ప్రయత్నం చేయండి. మీకు ఎక్కడైతే మొత్తం ఆడగెలలు వచ్చి మగ గెలలు రాలేదో ఆ రైతుల మట్టికి కొంచెం వాటర్ తగ్గించి ప్రయత్నం చేయండి. ఆటోమేటిక్గా మీకు మగ గెలలు వచ్చి ఈ వీవిల్స్ మొత్తం కూడా రావటానికి ఆస్కారం ఉంటుంది. ఆల్రెడీ ఒక్కొక్క రైతు పొలంలో దాంట్లో ఫామ్ ఆయిల్లో రెండు మూడు సార్లు వాటిని వీవిల్స్ వదిలిపెట్టినారు, కానీ అవి ఎక్కడ మొగ గెలలు లేక ఎక్కడ కనిపించట్లేదు అనమాట. ఆటోమేటిక్గా అవి బయటికి వెళ్ళిపోతాయి అనమాట. మొగ గెలలు లేకపోతే వీవిల్స్ అసలు దాంట్లో ఉండవు అనమాట. అదే మనం ఒక పక్క చేలో చూసాము, అది చూడరు, దీంట్లో మాత్రం మగ గెలలు ఉంటానా ఇక చూడండి వీవిల్స్ మాత్రం విపరీతంగా ఉన్నాయి. దానికి దీనికి జస్ట్ ఒక ఫర్లాంగ్ తేడాతోనే మనకు కనిపించినాయి అనమాట. ఇక్కడ మాత్రం ఇక్కడ గెలలు బ్రహ్మాండంగా ఉన్నాయి. తర్వాత ఇక్కడ గెలలు కూడా పక్వానికి రావడానికి మంచి అవకాశం ఉందన్నమాట. వీళ్ళు ఇక్కడి నుంచి కూడా తీసుకుపోయి పక్క దాంట్లో వేసుకోవచ్చు, కానీ అక్కడ ఈ మగ గెలలు లేకపోవటం వాళ్ళకి పెద్ద సమస్యగా మారిపోయింది అనమాట. అందువల్ల ఆ గెలలన్నీ ఎండిపోవటం జరిగింది. ఇక్కడ వివిల్స్ ఉంటానా ఇక్కడ గెలలు మాత్రం సూపర్గా ఉన్నాయి. ఇక్కడ ఇది కూడా ఆయిల్ బెడ్ కంపెనీ ఇచ్చిందే, కాకపోతే అక్కడ నర్సరీ లోకల్ నర్సరీలు ఇచ్చారు. ఇక్కడ కూడా మంచి మొక్కలైతే ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా ఆఫ్ టైప్ మొక్కలు మనకి ఎక్కడ ఈ మండలాల్లో పెద్దగా కనిపించలేదు. మొత్తం కూడా మంచి బ్రహ్మాండమైన మొక్కలు అయితే ఇక్కడ మనకు కనిపించినాయి. చూసారుగా ఇక్కడ వివిల్స్ ఎలా ఉన్నాయో. ఇక్కడ వీళ్ళది మాత్రం సూపర్గా ఉంది. ఇప్పుడు దాదాపుగా నాకు తెలిసి ఇది ఒక ఎకరాకి రెండు నుంచి మూడు టన్నులు వచ్చే అవకాశం అయితే ఈ ఫామ్ ఆయిల్లో కనిపించింది అనమాట. ఇక మీరు పక్కన ఈ వీవిల్స్ లేని రైతులు చాలామంది ఎండిపోయినాయి చాలా తోటలు. ఇది చూసారుగా గెలలు ఎంత బాగున్నాయో. ఇక్కడ వివిల్స్ ఉన్నాయి కాబట్టి గెలలు బాగానే ఉన్నాయి. దానికి దీనికి ఒక ఫర్లంగ్ తేటే, మనం చూసిన ఫామ్ ఆయిల్కి దీనికి ఫర్లంగ్ తేడా, పెద్ద తేడా కూడా ఏమి లేదనమాట. అది మనం తీసుకురాకపోయినా మన దాంట్లో ఈ మగ గెలలు ఉన్నట్టయితే ఆటోమేటిక్గా అవే వస్తాయి, మనం తెచ్చి వేయాల్సిన అవసరం కూడా ఉండదనమాట. కాబట్టి మీరు ఏంటంటే కొంచెం వాటర్ తగ్గించుకోండి, ఆటోమేటిక్గా మీకు మగ గెలలు వస్తాయి. అవే మీకు వీవిల్స్ కూడా అవే వస్తాయి. మీరు ఎక్కడి నుంచో తేనవసరం లేదు, ఎందుకంటే మీ పక్క చేలో ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా మీకు కూడా రావటానికి ఆస్కారం ఉంటుంది. దీంట్లో కొంచెం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాళ్ళ బాధ ఏంటంటే ఎవరు పెద్దగా వచ్చి దాని గురించి చెప్పట్లేదు అనేది వాళ్ళకు ఒక ఇబ్బంది అయితే అనిపిస్తూ ఉంది వాళ్ళకి. కాబట్టి అక్కడున్న మరి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ కానీ మిగతా కంపెనీలు వాళ్ళు కానీ ఫీల్డ్ విజిట్ చేసి వాళ్ళకి సరైన గైడెన్స్ ఇస్తే బాగుంటుంది. ఇక్కడ దాదాపుగా నాకు తెలిసి ఈ రాజోల్ మండల్, వడ్డేపల్లి మండలంలో దాదాపు వెయ్యి ఎకరాల పైన ఫామ్ ఆయిల్ రైతులు అయితే వేశారు. దాదాపుగా రైతులు కూడా రెండు వందల పదకొండు మంది రైతులు ఇక్కడ ఉన్నట్టు వాళ్ళు చెప్పారు. ఐజా మండలంలో కూడా దాదాపుగా రెండు వందల నలభై మూడు మంది రైతులు తొమ్మిది వందల పది ఎకరాలు ఇక్కడ ఫామ్ ఆయిల్ సాగు చేసినట్టుగా మనకు చెప్పారు. ఇక్కడ రకరకాల అంతర పంటలు కూడా చాలా బాగా పండిస్తూ ఉన్నారు అన్నమాట. పల్లి, మొక్కజొన్న, తర్వాత రకరకాల పంటలు అయితే ఇక్కడ మనకు కనిపించినాయి. ఇది వచ్చేసి ఐజా మండలం. ఐజా మండలంలో కూడా మరి లేత తోటలు అంటే సంవత్సరం సంవత్సరంన్నర తోటలు అయితే మనకు కనిపించినాయి. వీటిలో ఏంటంటే కొంచెం వీళ్ళు గైడెన్స్ సరిగా లేక వాళ్ళు మట్టలైతే తీసివేయటం జరిగింది. ఈ ఐజా మండలంలో మనకి ఇవి కనిపించినాయి అంతర పంటలో. రైతులకి ఏంటంటే మీరు అంతర పంట వేయండి, అంతర పంట వేయండి, కానీ అక్కడ మట్టలు కూడా మీరు తీసే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మట్టలు ఉండటం వల్ల పెద్ద లాస్ ఏం లేదు. మీరు దగ్గరికి ఒక మీటర్ పెట్టి ఎట్లా దున్నుతా ఉన్నారు కాబట్టి ఆ మీటర్లు పెట్టి మీరు వేసుకోండి, మీకు ఇబ్బంది ఏం లేదు. నీడక పంట రాదని అనుకోవద్దు, మీకు పల్లి ఈజీగా వచ్చేస్తుంది, దాంట్లో పెద్ద ప్రాబ్లం లేదు. కాబట్టి మీరు మట్టలు తీసేయకుండా మీరు అంతర పంట వేసుకోండి, ఏదైనా వేసుకోండి, ఏ పంట అయినా వేసుకోవచ్చు, దానికి ఎక్కడ ఇబ్బంది లేదనమాట. అన్ని పంటలు కూడా మీరు మట్టలు తీసేయకుండా వేసుకోండి. అక్కడ ఈ ఐజా మండలంలో కొంచెం ఈ ప్రాబ్లం అయితే మనకి కనిపించింది అనమాట. మిగతా వేరే మండలాల్లో మనకి ఎక్కడ లేదు. ఆ మండలంలో కొంచెం అయితే మట్టలు తీసేసి అంతర పంట సాగు చేశారనమాట. ఈ మండలాలన్నీ కూడా ఆ తుంగభద్ర నదికి పరివాహక ప్రాంతంగా ఇక్కడ ఉంటాయి. భూములు కూడా చాలా సారవంతమైన భూములు. ఖమ్మానికి గోదావరి ఎట్లా వెళ్తూ ఉంటుందో ఇక్కడ ఈ మండలాలకు కూడా తుంగభద్ర నది ఆ విధంగా వెళ్తూ ఉంటుంది అనమాట పక్క నుంచి. అందుకని అక్కడ భూములు కూడా చాలా బాగున్నాయి. వాటర్ కూడా మంచి వాటర్ అనమాట. అక్కడ వాటర్ కూడా మెయిన్, ఎందుకంటే ఫామ్ ఆయిల్కి వాటర్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ వాటర్ కూడా మనకి మంచి వాటర్ అనమాట. కాబట్టి ఫామ్ ఆయిల్ ఇక్కడ అనుకూలమైన ప్రదేశంగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉందన్నమాట. ఫామ్ ఆయిల్ కూడా బాగున్నాయి, చెట్లు కూడా బాగున్నాయి, అంతా కూడా బాగానే ఉంది. ఎక్కడ కూడా మనకి ఇబ్బంది లేదనమాట. అంతా కూడా ఫామ్ ఆయిల్ మొక్కలు కూడా ఎక్కడ కూడా లేదు. ఒక అంతర పంట కూడా వీళ్ళు బాగా సాగు చేస్తూ ఉన్నారు అన్నమాట. అంతర పంటలో దాదాపుగా ఎక్కువ మనకి మొక్కజొన్న కనిపించింది. మొక్కజొన్న తర్వాత మినుము, తర్వాత పల్లి, ఇక్కడ ఎక్కువ మొక్కజొన్న ఇవి బాగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట మనకి ఇక్కడ. ఎకరాలు, ముప్పై ఎకరాలు, యాభై ఎకరాలు వేసిన రైతులు కూడా ఇక్కడ మనకు కనిపించారు. సారవంతమైన భూములు, ఫామ్ ఆయిల్కి అనుకూలమైన భూములు. అక్కడ మీరు గైడెన్స్ కనుక వచ్చి ఫామ్ ఆయిల్ పెంచగలిగితే మనం దమ్మపేట, అశ్వరావుపేట కాడికి ఎక్కువ ఇక్కడ ఫామ్ ఆయిల్ దిగుబడి అయితే వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాంటి భూములు ఇక్కడ మనకు కనిపించినాయి అనమాట. ఆ భూములు కూడా మంచి ఆ సారవంతమైన భూములు అయితే మనకు కనిపించినాయి అనమాట. ఇదంతా కూడా ఒక రైతు అనమాట. దాదాపు యాభై ఎకరాలు దాంట్లో మొక్కజొన్న వేసిండు. కానీ చెట్లు కూడా బాగున్నాయి, ఆ మొక్కజొన్న కూడా బాగానే ఉంది. కాబట్టి అక్కడ ఆ ఏరియాలో ఆ ఐజాం మండలం, రాజోలు మండలం, వడ్డేపల్లి మండలం ఆ ఏరియాలో మనకి విపరీతమైన ఫామ్ ఆయిల్ వేసుకోవటానికి అవకాశం ఉంది. దిగుబడులు రావటానికి కూడా ఆ ఏరియా మంచి అవకాశం ఉంది. మంచి భూములు ఉన్నాయి కాబట్టి అక్కడ రైతులు ఎవరు భయపడాల్సిన పని లేదు. కాకపోతే వాళ్ళకి ఏంటంటే కంపెనీ దగ్గర ఉంటే మాకు ఈజీగా ఉంటుంది అనేది ఒక ఇదైతే ఉంది. ఇక కొత్తగా రైతులు మీరు ఫామ్ ఆయిల్ ఎక్కువ ఫామ్ ఆయిల్ ఎక్కువ రైతులు వేసినట్టయితే అక్కడ మీకు ఫ్యాక్టరీ కూడా అందుబాటులో వచ్చే ఆస్కారం ఉంటుంది. దమ్ముపేట, సత్తుపల్లి, ఆ తర్వాత మళ్ళీ మీ మండలాలే హైలైట్గా నిలిచే రోజులు వస్తాయనేది మేము అనుకుంటూ ఉన్నాం. ఎందుకంటే భూమి అంత మంచి భూములు, అక్కడ వాటర్ కానీ భూములు కానీ అన్నీ కూడా అనుకూలంగా ఫామ్ ఆయిల్కి అయితే ఉన్నాయి. కాబట్టి అందరూ ఆ దశగా ఆలోచిస్తారని కోరుకుందాం. వస్తే మనకి మల్దికల్ మండలం విఠలాపురం గ్రామంలో కూడా మనకి ఆఫ్ టైప్ మొక్కలు అయితే అక్కడ ఆల్రెడీ ఉన్నాయి. ఆల్రెడీ ఒక్కొక్క రైతు దగ్గర నుంచి యాభై అరవై మొక్కలు తీపిచ్చేశారు. ఇంకా కూడా యాభై అరవై మొక్కలు మేము గుర్తించాము తీయండి అని ఆ రైతులకి చెప్పడం జరుగుతూ ఉందంట. ఇంకొకటి మల్లికల్ మండలంలో కూడా, ఇక్కడ మండలం అదే గ్రామం అదే, ఇక్కడ కూడా ఆఫ్ టైప్ మొక్కలు ఉన్నాయి. దీంట్లో కూడా ఇది కూడా మనకి పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్న మొక్కలే. పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్న మొక్కలు తప్ప మిగతా ఎక్కడ కూడా ఆ మొక్కలు ఫాల్ట్ లేవు, బ్రహ్మాండంగా మొక్కలు ఉన్నాయి. ఓన్లీ పైలట్ ప్రాజెక్ట్ కింద వేసిన ఫీల్డ్ మాత్రమే ఫెయిల్ అయినాయి. మరి వాళ్ళు అయితే నష్టపరిహారానికి డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక్కొక్క రైతు నలభై యాభై మొక్కలు తీసేసిన తర్వాత కూడా ఇంకా మొక్కలు ఇంకా నలభై యాభై ఉన్నాయి తీసేయండి ఏం కాదు, తీసేయండి ఏం కాదని చెప్తా ఉన్నారని అక్కడ రైతులు చెప్పడం జరిగిందనమాట. అలా తీసుకుంటూ పోతే మొత్తం తీసేసినా అయిపోవు.